Telugu Katha Vintara ఛానల్కి స్వాగతం. అనగనగా ఒక ఊరిలో లక్ష్మి అనే పేరు గల ఆవిడ ఉండేది. ఆమె ఇంటి దగ్గరలో ఒక చక్కటి ఉద్యానవనం ఉండేది. కాస్త సమయం దొరికినప్పుడల్లా ఆ ఉద్యానవనంలో ఉన్న ఒక బెంచ్ మీద కూర్చుని పుస్తకాలు చదువుతూ కాలం గడుపుతూ ఉండేది. రోజూ అదే బెంచ్ మీద కూర్చునే అలవాటు ఉన్న లక్ష్మి గారు ఎప్పటికీ ఆ బెంచ్ తనదే అన్న ఆలోచనతో ఉండేది. ఎప్పటిలాగే ఆ రోజు చల్లటి సాయంత్రం వేళ ఉద్యానవనానికి వెళుతున్నప్పుడు బయట వేరుశనగలు అమ్మే బండి నుండి వస్తున్న కమ్మటి వాసనకి నోరూరి ఒక పొట్లం వేరుశనగలు కొనుక్కుని అదే బెంచ్ మీద కూర్చునడానికి వెళ్తుంటే ఒక పెద్ద ఆయన అప్పటికే అక్కడ కూర్చుని ఉన్నాడు. అది చూసిన లక్ష్మీ గారు రుసరుసలాడుతూ తనతో తెచ్చుకున్న సాలువ వేరుశనగ కాయల్ని పక్కన పెట్టి పుస్తకం తీసింది. పుస్తకం చదువుతూ వేరుశనగ కాయల్ని ఒలుచుకుని తింటుంది. తీరా చూస్తే పక్కన కూర్చున్న పెద్ద ఆయన కూడా అదే పొట్లంలో నుంచి వేరుశనగ కాయల్ని తింటున్నాడు. అది గమనించిన లక్ష్మీ గారు అతని వైపు కోపంగా చూస్తూ, ఇదేం బుద్ధి, అడగకుండానే నావి తింటున్నాడు, అందుకే ఈ ప్రపంచం ఇలా ఉంది అని మనసులో సవా లక్ష తిట్లు తిట్టుకుంటూ పైకి ఏమీ మాట్లాడకుండా అలానే కూర్చుండిపోయింది. కాసేపటికి ఇక మొత్తం కాయలన్నీ ఆయనే తినేసేలా ఉన్నాడు అనుకుని పోటీ పడి గబగబా తినడం మొదలుపెట్టింది. కొంతసేపటికి ఇంకా ఒక్కటే వేరుశనగకాయ మిగిలింది. అతను లక్ష్మీ గారి వైపు చూస్తూ, ఇది మీరు తినండి పర్వాలేదు అని అక్కడి నుండి లేచి నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. వేరుశనగ దొంగ అనుకుంటూ లక్ష్మీ గారు ఆ బెంచ్ మీద ఉన్న తన సామాన్లు తీసుకుంటుండగా అక్కడ వేరుశనగ పొట్లం భద్రంగా కనిపించింది. దాంతో లక్ష్మీ గారు నాలుక కరుచుకుని, అయ్యో అయితే నేనే వేరుశనగ దొంగని, ఆయన్ని నానా మాటలు అనుకున్నా అని అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే telugu katha vintara ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.